Hi viewers, welcome to MarketMaddy. Next week BANKNIFTY ఎలా ఉంటుంది అనేది మనం వీడియోలో ఒకసారి మాట్లాడుకుందాం. సో BANKNIFTY close అయింది మీకు ఫ్రైడే రోజు క్లోజ్ అయింది మీకు forty six thousand three ten దగ్గర, forty six thousand five ninety four దగ్గర క్లోజ్ అయింది. Hundred and ninety five points డౌన్లో క్లోజ్ అయింది. BANKNIFTY కన్నా మీకు నిఫ్టీ డౌన్లో క్లోజ్ అయింది, మీకు one hundred twenty three points డౌన్లో క్లోజ్ అయింది నిఫ్టీ. మీకు చూడండి BANKNIFTY almost one ninety five points close అయింది డౌన్లో. మీరు యాక్చువల్లీ BANKNIFTY టీసీఆర్ వచ్చేది మీ అందరికీ తెలిసిందే, forty seven thousand four sixty T C R అని మీకు అందరికీ ఆల్రెడీ తెలుసు. అది ఆల్రెడీ టీసీఆర్ లెవెల్స్ అన్నీ కిందకు వచ్చేది forty six thousand six twenty five దగ్గర ఆల్మోస్ట్ సెకండ్ లెవెల్ దగ్గర క్లోజ్ అయింది ఇప్పుడు ఆల్మోస్ట్. అంటే రేపు మనకి నెక్స్ట్ వీక్ అంతా మనం వాచ్ చేయాల్సింది ఏంటంటే forty six thousand nine forty nine is very crucial level for BANKNIFTY అని మీకు చాలాసార్లు చెప్తూ వచ్చాను. Forty six thousand nine forty nine cross అవుతుందా బ్రేక్ అవుతుందా అన్నది మీకు main question. Up side. Down side ఏంటంటే forty six thousand one thirty seven is the level, అది క్రాస్ అవుతుందా అది బ్రేక్ అవుతుందా అనేది చెక్ చేసుకోవాలి. మీకు కానీ పైన కానీ forty six thousand nine forty nine కానీ క్రాస్ అయితే పైకి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. అది పైకి వెళ్ళే లెవెల్ ఎక్కడ ఉంటుందంటే ఫార్టీ ఎయిట్ థౌసండ్ సిక్స్టీ ఎయిట్కి వెళ్తుంది. అంటే forty six thousand nine forty six cross అయితే అక్కడి నుంచి ఒక థౌసండ్ పాయింట్స్ పెరుగుతుంది. లేదా కానీ forty six thousand one thirty seven కానీ బ్రేక్ కానీ అయితే కిందకి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. అది మీరు చెక్ చేసుకోవాల్సి వస్తుంది రేపు మార్కెట్ ఓపెన్ అయిన తర్వాత. ఇది జనరల్గా మనకి ఫ్రైడే రోజు ఎట్లా క్లోజ్ అయింది ఏంటి మనకి ఇలా అంటే next week levels possible levels main మనం డిస్కస్ చేసుకుంటుంది. ఇప్పుడు మీరు చూస్తే ఫ్రైడే రోజు ఏమైంది మీరు చెక్ చేసుకోండి ఒకసారి. ఫ్రైడే రోజు BANKNIFTY చార్ట్ కానీ మీరు కానీ చూస్తే ఇవి మన ట్రెండ్ లెవెల్ చార్ట్స్ which మేము వెరీ షార్ట్లీ మీకు మన వీళ్ళకి ఇస్తాం, మన సబ్స్క్రైబర్స్కి ఇస్తాము. మీకు ఓపెన్ అయింది forty six thousand five seventy two దగ్గర ఓపెన్ అయింది. ఏది మనకి BANKNIFTY ఓపెన్ అయింది. అది ఓపెన్ అయిన తర్వాత ఏమైంది, పైకి వెళ్ళింది. పైకి వెళ్ళి forty six thousand six six forty నైన్కి వెళ్ళింది. అక్కడి నుంచి forty seven six thousand seven twenty సిక్స్కి వెళ్ళింది. అక్కడి నుంచి forty seven thousand forty six thousand eight zero two వరకు కూడా వెళ్ళింది. Forty six thousand eight zero two వరకు కూడా వెళ్ళింది. అక్కడి నుంచి మీకు సడన్లీ it started falling. అక్కడి నుంచి లెవెల్ బ్రేక్ అవుతూ వస్తున్నది. Forty six thousand seven twenty six break అయింది. ఇవన్నీ ఇంటర్డే లెవెల్స్. మన లైవ్ బైసెల్ సిగ్నల్స్ ఎవరైతే వాచ్ చేస్తుంటారో వాళ్ళకి ఫుల్ క్లియర్గా అర్థమవుతూ ఉంటుంది. Forty six thousand seven twenty six ఎప్పుడైతే బ్రేక్ అయిందో అక్కడి నుంచి forty six thousand six forty నైన్కి వచ్చింది. అక్కడి నుంచి మళ్ళీ ఓపెన్కి వచ్చింది. ఓపెన్ తర్వాత చూడండి మళ్ళీ ఒకసారి ఓపెన్ ఓపెన్ బ్రేక్ అయింది. లో వన్కి వెళ్ళిందంటే forty six thousand four ninety ఫైవ్కి వెళ్ళింది. అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి మళ్ళీ ఓపెన్ దగ్గరికి వెళ్ళింది. ఓపెన్ క్రాస్ అయిన తర్వాత మళ్ళీ forty six thousand six forty నైన్కి వెళ్ళింది. మళ్ళీ అక్కడి నుంచి చాలా ఫాస్ట్గా చాలా ఫాస్ట్గా లో టూకి వచ్చింది. అంటే forty six thousand four one ఎయిట్కి వచ్చింది. మళ్ళీ ఓపెన్ దగ్గరికి వచ్చింది. అంటే మీరు వోలటాలిటీ అర్థం చేసుకున్నదని చెప్తున్నాను. ఇవన్నీ ఇక్కడికి వెళ్ళింది అక్కడికి వెళ్ళింది అని చెప్పేదానికి రీజన్ ఏంటంటే ఈ చార్ట్స్ పెట్టుకున్న దానికి మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన రీజన్ ఏంటంటే మీకు ఎప్పుడైతే forty six thousand six forty nine break అవుతుందో అక్కడి నుంచి మీకు అక్కడ పుట్ ఆప్షన్స్ బై వస్తూ ఉంటాయి. మన లైవ్ బై సెల్ సిగ్నల్స్లో మీకు మార్నింగ్ ఏమో కాల్ ఆప్షన్స్ బై ఉంటాయి. ఆ పై నుంచి మీకు forty seven six thousand seven twenty six touch అవ్వగానే అక్కడి నుంచి మీకు బ్రేక్ అవ్వగానే అక్కడ మీకు పుట్ ఆప్షన్ బై వస్తుంది. పుట్ ఆప్షన్ అక్కడి నుంచి కంటిన్యూస్గా forty six thousand four one eight వరకు మీకు పుట్ ఆప్షన్స్ బై వచ్చి అక్కడి నుంచి మళ్ళీ మీకు ఓపెన్ వరకు కాల్ ఆప్షన్స్ ఉంటాయి. అక్కడి నుంచి మళ్ళీ పుట్ ఆప్షన్స్ కింద forty six thousand three one six is the day low, అది టచ్ అయింది. అక్కడి నుంచి మళ్ళీ ఓపెన్ వరకు వచ్చింది. అక్కడ again it has come down to four day లోకి వచ్చింది. అక్కడి నుంచి మీరు చెక్ చేసుకుంటే నేరుగా అది ఓపెన్ దగ్గరికి వెళ్ళింది, ఓపెన్ క్రాస్ అయ్యేది, హై వన్ దగ్గరికి వెళ్ళింది, క్లోజ్ అయింది forty six thousand five ninety four దగ్గర క్లోజ్ అయింది. ఇది BANKNIFTY ట్రావెల్ నిన్న జరిగిన ట్రావెల్ మూమెంట్. ఇది చార్ట్. ఈ మధ్యలో స్ట్రైట్ లైన్ ఎందుకు వచ్చిందంటే అక్కడ ఫీడ్ డిస్టర్బెన్స్ ఉంది, అది we are attending to that. అందుకని మీకు వెంటనే ఇవ్వలేకపోతున్నాం మేము. ఇంకొక వన్ ఆర్ టూ డేస్లో మోస్ట్ ప్రాబ్లీ బై వెడ్నెస్డే మేము మీకు లైవ్ ఇచ్చేస్తాం డైరెక్ట్గా. ఇది మా మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో లైవ్ చార్ట్స్ ఇస్తాం, దాంట్లో మీరు చెక్ చేసుకోవచ్చు. ఇది జనరల్గా మన ఫ్రైడే రోజు మూమెంట్ మూమెంటం సంబంధించిన టూల్ ఇది. మీరు కానీ ఆప్షన్ మీరు మా ఆప్షన్ బైసెల్ సిగ్నల్స్ మీరు వాడేవాళ్ళు అయితే మీరు మీరు చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే మీరు ఆల్రెడీ BANKNIFTYకి ఇక్కడ ఆల్రెడీ మీరు ఆప్షన్ టూల్ వాడుతుంటారు కదా, మీరు దాంట్లో మీకు ఆల్రెడీ క్లియర్గా తెలుస్తూ ఉంటుంది ఏది మార్నింగ్ ఏది బై ఉంది ఏది సెల్ ఉంది అని చెప్పని మీకు క్లియర్గా తెలుస్తూ ఉంటుంది. ఆల్రెడీ నేను మీకు నిఫ్టీ దాంట్లో కూడా మీకు ఆల్రెడీ చెప్పాను. ఇంతకుముందు ఏంటంటే స్టాప్ లాసెస్ చాలా ట్రిగ్గర్ అయ్యేవి, చాలా స్టాప్ లాసెస్ చాలా హై లెవెల్లో ట్రిగ్గర్ అయ్యేవి. ఇప్పుడు మీకు ఆప్షన్లో మీకు అంత అబ్నార్మల్గా ట్రిగ్గర్ అవ్వవు. మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ టార్గెట్ ఫోర్ టార్గెట్స్ రీచ్ అయితే ఫైవ్ స్టాప్ లాసెస్ ట్రిగ్గర్ అయినాయి. ఇక్కడ పుట్ ఆప్షన్స్ చూడండి ఇవి పైకి వచ్చినవి. ఎందుకంటే మా BANKNIFTY పడుతున్నదని చెప్పా కదా, అది కాల్ ఆప్షన్స్ ట్రిగ్గర్ అయింది. మీరు కాల్ ఆప్షన్ మీరు చెక్ చేసుకోవచ్చు, అది ఒకటే టార్గెట్ రీచ్ అయింది చూడండి. Forty six thousand five hundred call touch అయితే మీకు ఒక్క టార్గెట్ రీచ్ అయింది, త్రీ స్టాప్ లాసెస్ ట్రిగ్గర్ అయింది. అలానే మీకు forty six thousand six hundred call అది ఫైవ్ టార్గెట్స్ రీచ్ అయింది, సెవెన్ స్టాప్ లాసెస్ ట్రిగ్గర్ అయింది. అది కూడా మీకు ఇది నిఫ్టీ కాల్స్ తీసుకుంటే మీకు టూ టార్గెట్స్ రీచ్ అయ్యి సెవెన్ స్టాప్ లాసెస్ ట్రిగ్గర్ అయింది. నిఫ్టీ పుట్ అది సిక్స్ టార్గెట్స్ రీచ్ అయింది, సిక్స్ స్టాప్ లాసెస్ ట్రిగ్గర్ అయింది. అంటే సిక్స్ సిక్స్ ఈక్వల్గా ఉండిందంటే వోలటిలిటీ ఎక్కువ ఉందని అర్థం. ఈ పైన మీరు పుట్స్ కానీ తీసుకుంటే ఈ పుట్స్ మీరు ఎక్కువ మీకు టార్గెట్స్ ఎక్కువ రీచ్ అయినాయి, స్టాప్ లాసెస్ ట్రిగ్గర్ తక్కువైనాయి. ఇది BANKNIFTY లైవ్ టూల్కి సంబంధించింది. ఈ టైల్ ఈ టూల్ మీ దగ్గర ఉంటే ఏంటంటే మీరు డైరెక్ట్గా అసలు కాల్ బై చేయాలా పుట్ బై చేయాలా మార్నింగ్ ఓపెన్ అవ్వగానే అనేది మీకు క్లియర్గా అర్థం అవుతుంది. దాన్ని బేస్ చేసుకున్నది మీరు ఏం చేయాలనేది మీరు డెసిషన్స్ తీసుకుంటూ ఉండొచ్చు. ఇది దీనికి సంబంధించింది. సో మనకి ఇక్కడ మీరు నెక్స్ట్ మనం చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే మనకి ఎఫ్ అండ్ ఓ డేటా and మన టీసీఆర్ డేటా ఈ రెండు చెక్ చేసుకోవాలి. ఎఫ్ అండ్ ఓ డేటా కానీ మీరు కానీ తీసుకుంటే forty seven thousand four sixty T C R close అయింది, forty six thousand five ninety four దగ్గర క్లోజ్ అయింది.
అది ఎక్కడ క్లోజ్ అయిందంటే ఆల్మోస్ట్ టీసీఆర్ లెవెల్లో సెకండ్ లెవెల్ దగ్గర క్లోజ్ అయింది. రేపు కానీ forty six thousand six twenty five above కానీ ఓపెన్ అయ్యి forty six thousand nine forty six కానీ క్రాస్ అయితే పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. లేదు అండ్ రేపు మీరు మెయిన్ చెక్ చేసుకోండి, ఓపెన్ చెక్ చేసుకోండి. ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ అబవ్ కానీ ఉంటే forty six thousand nine forty six దగ్గరికి వెళ్తుంది. ఓపెన్ బిలో కానీ ఉంటే మీకు forty six thousand six twenty five break అయితే forty six thousand one thirty seven is level మేము ఇచ్చాము. అక్కడ వరకు వెళ్ళే లెవెల్ చాలా ఎక్కువ ఉంటుంది. దానికన్నా ముందు four five four six six five zero కూడా ఉంది. ఇది కూడా అంటే ఇది కూడా బ్రేక్ అయింది already. Four six sorry four six five nine seven కదా క్లోజింగ్. అంటే ఒకవేళ ఓపెన్ కానీ బ్రేక్ అయితే ఫోర్ ఫైవ్ సిక్స్ ఫైవ్ జీరోకి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. అది బ్రేక్ అయితే four six one three seven, అదే లెవెల్ మీరు వాచ్ చేసుకోవాల్సింది. Four six one three seven కూడా బ్రేక్ అయితే four five six five zero level. ఇక్కడ మనకు ఎఫ్ అండ్ ఓ డేటా మనం చెక్ చేసుకుంటే ఫ్యూచర్ క్లోజ్ అయింది four six six nine four, spot close అయింది four six five nine four, premium వచ్చేది హండ్రెడ్ పాయింట్స్ ప్రీమియం ఉంది. Total calls four point four crores ఉంది. Total puts two point eight eight crores ఉంది. Put call ratio point seven one indicating down trend indicate చేస్తున్నది. మీకు open interest reduced in selling వచ్చి minus five point two five thousand two hundred ninety five shares, అంటే బాగా తగ్గున్నాయి. ఓపెన్ ఇంట్రెస్ట్ డౌన్లో సెల్లింగ్లో తగ్గిందంటే మోస్ట్ ప్రాబ్లీ రేపు మార్నింగ్ డౌన్ ఓపెన్ అయితే మాత్రం పొరపాటున కూడా దాన్ని బై చేయకండి, లే అంటే డైరెక్ట్గా సెల్ చేయకండి. ఒకవేళ ఫ్లాట్ ఓపెన్ అయినా కొంతమంది తొందరపడి సెల్ చేస్తారు, అది కూడా చేయకండి. జస్ట్ చెక్ చేసుకోండి. ఒక ఓపెన్ ఒకవేళ బ్రేక్ అయినా వెంటనే సెల్ చేయకండి, ఒక ఫైవ్ మినిట్స్ ఆగండి. ఫైవ్ మినిట్స్ అయితే పాసిబిలిటీ ఆఫ్ బౌన్సింగ్ బ్యాక్ చాలా ఎక్కువ ఉండే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. అది చెక్ చేసుకొని you take your trade decisions. ఇది జనరల్గా మనకి మార్కెట్ సంబంధించింది, డేటాకి సంబంధించింది. ఆల్రెడీ మీకు ఆల్రెడీ నేను చెప్పాను దీంట్లో మీకు మన లైవ్ బై సెల్ సిగ్నల్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది ఆ డీటెయిల్స్ మొత్తం మీకు ఇంతకుముందు ఇచ్చున్నాము. మీరు ఆల్రెడీ మా సబ్స్క్రైబర్స్ అయ్యి ఉంటే మీరు కంపల్సరీగా మీరు రెన్యూ చేసుకోండి. రెన్యూ చేసుకుంటే మీకు మన టూల్ చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఈ టైంలో ఇంకా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది మీకు. It is going to be very very helpful to you. మీకు అదే ఎంత యూస్ఫుల్గా ఉంటుందంటే మీరు మా తప్పు డెసిషన్స్ తీసుకునే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. అదే మీరు ఒకవేళ ఆప్షన్ కాల్ ఆప్షన్ బై చేయాలా, పుట్ ఆప్షన్ బై చేయాలని ఒకవేళ చేసినా, ఒకవేళ మీరు సిఈ బై చేసినా పిఈ బై చేసినా మీకు ఓన్లీ స్టాప్ లాస్ దగ్గరే మీకు దానికి లాస్ ఫిక్స్ అవుతుంది. ఈ సిగ్నల్స్ లేకుండా కానీ మీరు కానీ ట్రేడ్ చేస్తే మేము ఇచ్చేది ఒక్కొక్క స్ట్రైక్ ప్రైస్, ఒక అట్ the money, ఒక in the money strike price ఇస్తుంటాం. మీరు అవుట్ ఆఫ్ the money కానీ మీరు కానీ పొరపాటున కానీ మీరు కానీ ట్రేడ్ కానీ చేస్తే చాలా లాస్ అవుతారు. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the traders వాళ్ళు టెంప్ట్ అయ్యేది ఎక్కడ, లూజ్ అయ్యేది ఎక్కడ అంటే మెయిన్ ఓటీఎం ట్రేడింగ్ చాలా చేస్తారు. ఎక్కడో దూరంగా ఉన్నది ఒక యాభై ఒక లక్ష రూపాయలు మీ దగ్గర ఉందనుకోండి, ఎక్కడో దూరంగా ఉన్నది ఒక వంద యాభై రూపాయలు షేరు ఒక రెండు వేల షేర్లు తీసుకుంటారు. ఇది అస్యూమింగ్ that అది వంద రూపాయలు రెండు వందల రూపాయలు అయిపోతుంది, ఒకేసారి సంపాదించవచ్చు అని. అది కానీ కొద్దిసేపు కదలకుండా ఉంటే what is your position మీరు చెక్ చేసుకోండి. కదలకుండా ఉంటే మీ పొజిషన్ దారుణం అయిపోద్ది, అది హాఫ్ ఆఫ్ the amount అయిపోద్ది. ఒక మీరు ఒక యాభై వేలు పెడితే దాంట్లో ఇరవై వేల రూపాయలు మినిమం లాస్ ఉంటుంది. ఒక గంట రెండు గంటలు కానీ కదలకపోతే, మార్కెట్ కానీ కదలకపోతే. ఇది జనరల్గా ఇటువంటి ఇబ్బందులు మీకు తప్పేదానికే మా టూల్ ఈ లైవ్ బైసెల్ సిగ్నల్ టూల్ ఇస్తున్నాం. దీన్ని బేస్ చేసుకొని మీరు డైరెక్ట్గా ట్రేడ్ చేసుకోవచ్చు. So subscribe to MarketMaddy if are happy with us. మీరు మా బైసెల్ సిగ్నల్స్ సబ్స్క్రైబర్స్ అయితే రెన్యువల్ కంపల్సరీగా చేసుకోండి. Thank you.